అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా ప్రియతమ నాయకురాలు షర్మిలారెడ్డి గారి ఆదేశానుసారం రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలైనా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలుపరచినందుకు నిరసనగా ఈరోజు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ వద్ద తాళీ బజావ్ పేరుతో నిరసన కార్యక్రమం చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే చంద్రబాబు గారు ఎన్నికల ముందు అనేకమైనటువంటి హామీలు ఇచ్చాడు. సూపర్ సిక్స్ పథకాన్ని అమలు చేస్తామన్నాడు, సూపర్ సిక్స్ కొడతామన్నాడు. కానీ ఒక్క ఒక్క రన్ తీసి మరి ఏడు నెలల పాటు నిద్రపోతూ ఉంది ఈ ప్రభుత్వం. మీ మిగతా ఐదు రన్స్ ఎప్పుడు చేస్తారో అర్థం కానటువంటి పరిస్థితి. ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి మరి ఈ యొక్క ఎన్డీఏ కూటమి కొనసాగిస్తూ ఉంది. కాబట్టి ఈ ప్రజా వ్యతిరేక చర్యలకు నిరసనగా కాంగ్రెస్ పార్టీ మరి తాళీ బజావ్ కార్యక్రమం చేపట్టిందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, ఈ యొక్క ఆరు పథకాలు అమలుపరిచేంత వరకు కాంగ్రెస్ పార్టీ శ్రమించబోదని, ఈ మొద్దు నిద్రపోతున్న ఈ చంద్రబాబు ప్రభుత్వాన్ని నిద్ర లేపేందుకు కాంగ్రెస్ పార్టీ అలాగే అందరి అన్ని పక్షాలను కూడగట్టుకొని భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం.